ఇన్నాళ్ళ గుర్తొచ్చానవాన, ఎన్నాళ్ళందాకుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే.
ఏంటి అఫ్సీన్, పాటలు పాడుతూ ఇంత హుషారుగా ఉన్నావు, ఏమైంది?
నాకు వర్షంలో తడవడం అంటే చాలా ఇష్టం. ఆ ఫీల్ ఎంత బాగుంటుందో తెలుసా? విజయవాడ అంతా ఓ వరదలే వరదలంట. కాలనీల్లోకి ఆఖరికి ఇంట్లోకి కూడా వాటర్ వచ్చేస్తున్నాయంట.
అయ్యో పాపం, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఇళ్ళలోకి వాటర్ వచ్చడం చాలా ఇబ్బంది కదా.
అదే మన వీధిలోకి వస్తే ఎంత బాగుంటుందో.
అదేంటి అఫ్సీన్ అలా అంటావు? మన వీధిలోకి వస్తే సరదానా? అదేంటి అలా అంటావు?
మన వీధిలోకి వస్తే ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, థర్మాకోల్ షీట్లు తీసుకుని పడవలు చేసుకోవచ్చు, ఈత కూడా కొట్టచ్చు.
ఏ అఫ్సీన్, నీకేమన్నా బుర్రేమన్నా పాడైంది ఏంటి? చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు నువ్వు. ఏదో సామెత చెప్పినట్టుంది. గొడ్డోడు గొడ్డు పోయిందని ఏడుస్తుంటే గోడారోడు తోలు పోయిందని ఏడుస్తున్నాడు. అలా ఉంది నీ ఎవ్వరం.
ఏంటక్క అలా అంటున్నావు?
మరి లేకపోతే ఏంటి నువ్వు? అక్కడ జనాలందరూ వరదల్లో ఇరుక్కుపోయి ఇబ్బంది పడుతున్నారు.
దాందే ఉందిలే, ఇవాళ రేపు వర్షం తగ్గితే అదే ఆగిపోద్ది.
వర్షం ఆగిపోద్దిలే అని అంత ఈజీగా చెప్పేసావేంటి? వర్షం పడాలన్నా తగ్గాలన్నా సరే అంత ఈజీ కాదు.
మరి ఎలా మరి?
వర్షానికి ముందు ఆకాశంలో మేఘాలు ఏర్పడతాయి. దానికంటే ముందు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది.
నాకు బంగాళదుంప తెలుసు కానీ బంగాళాఖాతం తెలీదు.
నేను చెప్తాను విను. బంగాళాఖాతం అంటే బంగాళదుంప కాదు, సముద్రంలో ఏర్పడే ఒక సంఘటన. గాలి ఒత్తిడి వల్ల సుడిగుండం ఏర్పడి ఆ నీరు ఆవిరిలా మారి మేఘం తయారవుతుంది. చల్లని గాలి ద్వారా మేఘాలు కరిగి వర్షం పడుతుంది.
ఇంతేనా? సింపుల్గా చెప్పేసావు.
ఇదంత ఈజీ కాదు. ఈ ప్రాసెస్ అంతటి వెనకాల ఒక పవర్ పనిచేస్తుంది.
ఏ పవర్ అది? ఎలక్ట్రిసిటీయా లేకపోతే సోలారా?
నువ్వు అన్నీ అంత వెటకారంగా తీసుకోకు. ఈ పవర్ అనేది మనిషికి కనబడని ఒక అద్భుత శక్తి. ఆ అద్భుత శక్తినే సుప్రీం క్రియేటర్ అంటారు. దీంట్లో చిన్న లాజిక్ చెప్పనా?
చెప్పు.
నువ్వు సముద్రం దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళావా?
వెళ్ళాను,
ఎప్పుడైనా వాటర్ టేస్ట్ చూసావా?
చూశాను.
ఎలా ఉంటుంది?
చాలా ఉప్పుగా ఉంటాయి.
మరి వర్షపు నీళ్ళు ఎప్పుడైనా టేస్ట్ చూసావా?
చేశాను,
ఎలా ఉంటుంది?
తీయగా ఉంటాయి.
సముద్రంలో సాల్ట్ వాటర్ వర్షం పడినప్పుడు అంత స్వీట్గా ఎలా మారిపోతుంది? ఈ లాజిక్ ఎప్పుడైనా గమనించావా?
నిజమే, లాజిక్కే.
ఆ లాజిక్ ఏంటంటే, ఇందాక నేను చెప్పాను కదా, ఒక పవర్, అద్భుత శక్తి. ఆ శక్తి ఏంటంటే సుప్రీం క్రియేటర్, అంటే సృష్టికర్త. సాల్ట్ స్వీట్గా మారాలన్నా, వర్షం పడాలన్నా, తగ్గాలన్నా సమస్తము ప్రతీదీ కూడా ఆ సృష్టికర్త చేతిలో మాత్రమే ఉంది. ఈ చిన్న లాజిక్ మనం ఎవ్వరం కూడా గమనించట్లేదు.
నిజమే అక్క నువ్వు చెప్పింది. ఈ లాజిక్ నేను ఆలోచించలేదు. నువ్వు చెప్పింది నిజమే. మరి వరదలు తగ్గాలంటే ఏం చేయాలి?
దీనికి ఒకటే పరిష్కారం, మనం అందరం కలిసి ఆ సృష్టికర్తని వేడుకుందాం.